హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను ఒక హెల్దీ రెసిపీని చూపించబోతున్నాను. హెల్దీ రెసిపీయా? ఏంటా హెల్దీ రెసిపీ అనుకుంటున్నారా? ఉప్మా. ఉప్మా హెల్దీ రెసిపీ ఏంటా అనుకుంటున్నారా? ఇది మామూలు ఉప్మా కాదండి, కార్న్ఫ్లేక్స్ ఉప్మా. ఉప్మా అంటే చాలామందికి ఇష్టం ఉండదు. కార్న్ఫ్లేక్స్ అంటే ఎప్పుడు ఒకటే రకంగా ఏం తింటాం చెప్పండి. అందుకనే ఉప్మా ఇష్టం లేని వాళ్ళు ఇష్టంగా తినేటట్లు, కార్న్ఫ్లేక్స్ డిఫరెంట్గా తినేటట్లు ఈ కార్న్ఫ్లేక్స్ ఉప్మా ఎలా ప్రిపేర్ చేయాలో మీకు నేను చూపించబోతున్నాను. రెసిపీలోకి వెళ్ళబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. నేను చేస్తున్న వీడియోస్ చాలామంది చూస్తున్నారు, కానీ లైక్ చేసేవాళ్ళు, సబ్స్క్రైబ్ చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. నేను ఇంకా ఇంకా ఎన్నో మంచి వీడియోస్ చేయాలి అంటే మీ సపోర్ట్ నాకు ఉండాలి. మీ సపోర్ట్ నాకు ఉంటుంది అని నాకు తెలియాలి అంటే మీరు లైక్ చేయాలి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Please subscribe. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ కార్న్ఫ్లేక్స్ ఉప్మా ఎలా ప్రిపేర్ చేయాలో ఇక మనం చూసేద్దాం. ఈ కార్న్ఫ్లేక్స్ ఉప్మా ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను కెలాగ్స్ కార్న్ఫ్లేక్స్ తీసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే వేరే ఏ బ్రాండ్ అయినా కానీ తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ కప్పుతో 1.5 కప్పు కార్న్ఫ్లేక్స్ని తీసుకున్నాను. కార్న్ఫ్లేక్స్ మునిగేటట్లుగా వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకొని ఆయిల్ని వేడెక్కనివ్వండి. ఆయిల్ వేడెక్కగానే అందులో 2 టేబుల్ స్పూన్ల పల్లీలను తీసుకొని వేయించుకోండి. పల్లీలు వేగగానే అందులో ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయ తరుగుని వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయ జస్ట్ కలర్ చేంజ్ అయిపోయి మెత్తబడితే సరిపోతుంది. ఉల్లిపాయలు మెత్తబడగానే అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోగానే అందులో ఒక రెబ్బ కరివేపాకు, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న 7-8 పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజ్ క్యారెట్, ఒక ఆలు వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఈ ముక్కలన్నిటినీ బాగా వేగనివ్వండి. ఇవన్నీ వేగేలోపు మరోవైపు ముందుగా నానబెట్టుకున్న కార్న్ఫ్లేక్స్ని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు వాటర్ ఏమీ లేకుండా ఈ విధంగా వాటర్ మొత్తం తీసేసి ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ముక్కలన్నీ పూర్తిగా కాకుండా ఇలా ఒక నిమిషం వేగగానే ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న 2 టొమాటోలను వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని పసుపు ముక్కలకు మొత్తం పట్టేలాగా ఒకసారి మళ్ళీ కలుపుకొని ముక్కల్ని బాగా వేగనివ్వండి. ముక్కలన్నీ ఇలా వేగగానే ఇందులో వాటర్ మొత్తం రిమూవ్ చేసుకున్న కార్న్ఫ్లేక్స్ ఉన్నాయి కదా, వాటిని ఇందులో వేసుకోండి. కార్న్ఫ్లేక్స్ని ఇందులో వేసుకునేటప్పుడు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా నలుపుకుంటూ వేసుకోండి. ఈ విధంగా నలుపుకుంటూ వేసుకోకపోతే ఉప్మా ఉండలుండలుగా ఉంటుంది.
ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత కార్న్ఫ్లేక్స్, కూరగాయ ముక్కలు మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఈ టైంలోనే ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోకపోతే ఇప్పుడే కలిపేసుకోండి. వేడి మీద కలుపుకుంటేనే ఉప్పు ఉప్మాలో బాగా కలిసిపోతుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఉప్మాని స్టవ్ మీద ఒక 30 సెకండ్లు అలాగనే ఉండనివ్వండి. 30 సెకండ్ల తర్వాత కాడలతో సహా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని చల్లుకొని ఒకసారి మొత్తాన్ని కలుపుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయతో నిమ్మరసాన్ని పిండుకొని నిమ్మరసం ఉప్మాలో కలిసేలాగా బాగా కలుపుకోండి. అంతే, ఎంతో రుచికరమైన కార్న్ఫ్లేక్స్ ఉప్మా రెడీ. ఈ ఉప్మా అన్ని ఉప్మాల్లాగా ఉండదు. ఎంతో రుచిగా, నోటికి పుల్లపుల్లగా చాలా చాలా బాగుంటుంది. ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేసేయండి, ఖచ్చితంగా ఎంతో ఇష్టంగా తింటారు. ఉప్మాని హేట్ చేసే వాళ్ళు కూడా ఉప్మాని లవ్ చేస్తారు. ఇంకా అసలు ఆలస్యం చేయకుండా మీరందరూ ఈ కార్న్ఫ్లేక్స్ ఉప్మాని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న ఈ వీడియోస్ అన్నీ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకు చాలా వాల్యుబుల్. అవి నాకు ఎప్పుడూ ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.